మిరుదొడ్డి గ్రామానికి చెందినటువంటి గుడ్డొల్ల బాలరాజు గ్రామంలో ఎంతో చురుగ్గా అన్ని కార్యక్రమాల్లో యువకులకు సంబంధించింది కావచ్చు, మిగతా అన్ని రకాల కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా యాక్టివ్గా పాల్గొనేటువంటి బాలరాజు మొన్న రాత్రి అనుకోకుండా చెట్టుకు ఉరివేసుకొని బలవన్ మరణానికి గురి కావడం మిరుదొడ్డి గ్రామస్తులందరినీ కూడా నిజంగా చాలా బాధకు గురి చేసింది. మమ్మల్ని ముఖ్యంగా మేమైతే చాలా కలిచివేతకు గురైనాం. ఎందుకంటే బాలరాజు అని అంటే మాకు ఒక సొంత తమ్ముని లెక్క. వాడు ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా ఏదున్నా కూడా అందరికంటే యాక్టివ్గా ముందుకొచ్చి పార్టిసిపేట్ చేసేటువంటి బాలరాజు ధైర్యవంతుడు ఉండే, మంచి గుణవంతుడు ఉండే. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. పేద కుటుంబంలో పుట్టినప్పటికి కూడా వాడందరితోటి కలిసిమెలిసి ఉండి చాలా వయసులో చిన్నోడైనప్పటికీ కూడా పెద్దోళ్ళతోటి కూడా మంచిగున్నటువంటి బాలరాజు లేకపోవడం నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. వారి కుటుంబానికి ఈరోజు కొంత ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఆ అబ్బాయికి ఒక చిన్న పాప, ఒక నాలుగు సంవత్సరాల పాప కూడా ఉంది. ఆ అమ్మాయి చదువుల విషయంలో ముందు ముందు భవిష్యత్తులో ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం పెద్దలము ఉండి ఆ కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ రోజు కూడా పెద్దలు కాసకిష్టయ్య గారు కొంత బియ్యం అది సహకారం అందించడం జరిగింది. మిగతా అంజిరెడ్డి గారు, తర్వాత కుమార్ గారు, ఎంపీటీసీ మల్లయ్య గారు, వీళ్ళందరూ కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలపడం జరిగింది.